Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పద్నాలుగు డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ఈరోజు పదకొండు ఇంటూ పదకొండు గడులు ఇచ్చారు, పన్నెండు ఇంటూ పన్నెండు గడులు ఇవ్వలేదు. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఓర్పు, సహనం. రెండు నిలువు, విష్ణువు, హరి. మూడు అడ్డం, మంచు కురిసే ఆకులు రాలే ఋతువు, శిశిర, శిశిర ఋతువు. నాలుగు నిలువు, దండన, శిక్ష. పది అడ్డం, పరిణయం, వివాహం. ఏడు నిలువు, కిటికీ, గవాక్షం. పదమూడు అడ్డం, అగ్ని, నిప్పు. తొమ్మిది నిలువు, కోరిక, తృప్తి, తనివి. ఐదు అడ్డం, గుట్టు, మర్మం, దాపరికం, రహస్యం. ఆరు నిలువు, ఎల్ల, పొలిమేర, హద్దు. పదకొండు అడ్డం, గగనం, ఆకాశం. ఎనిమిది నిలువు, వదంతి, పుకారు. పదిహేను అడ్డం, లవణం, ఉప్పు. పన్నెండు నిలువు, ధ్వని, శబ్దం, చప్పుడు. పదిహేడు అడ్డం, పవిత్రం, పావనం.
పద్నాలుగు నిలువు లంకాధిపతి రావణాసురుడు. పంతొమ్మిది అడ్డం ముందు పదహారు నిలువు చూద్దాము. పదహారు నిలువు పరాభవం, అవమానం. పంతొమ్మిది అడ్డం ధరణి, అవని. ఇరవై మూడు పంతొమ్మిది నిలువు సగం అసమ్మతి, అస అని రాయాలి, సగం రాయమన్నారు కాబట్టి. ఇరవై మూడు అడ్డం సంఘం, సమూహం, సమాజం. ఇరవై నిలువు సత్యం, వాస్తవం, నిజం. ఇరవై ఎనిమిది అడ్డం సూర్యుడు, రవి. ఇరవై ఐదు నిలువు విషం, గరళం. ముప్పై రెండు అడ్డం కమలం, కమలం అంటే తామర. ఇరవై తొమ్మిది నిలువు వెంట్రుక, రోమము. ముప్పై ఏడు అడ్డం హేతువు, మూలం, కారణం. ముప్పై నాలుగు నిలువు కోక, శారీ, చీర. ఇరవై ఒకటి అడ్డం కుండ, కడవ. పద్దెనిమిది నిలువు సూర్యుడు అస్తమించే దిక్కు, పడమర.
ఇరవై ఒకటి నిలువు కవిత్వం రాసేవాడు కవి. ఇరవై నాలుగు అడ్డం అమ్మాయి పేరు కమల లాంటిదే విమల. ఇరవై రెండు నిలువు చేపలు పట్టే జాలం వల. ఇరవై ఆరు అడ్డం బెదురు జంకు బెరుకు బెరుకు. ముప్పై ఒకటి అడ్డం పుడమి. ముందు ఇరవై ఏడు నిలువు చూద్దాము. ఇరవై ఏడు నిలువు భర్త ప్రాణాల కోసం యముడితో పోరాడిన సాధ్వి సావిత్రి. ముప్పై ఒకటి అడ్డం పుడమి అంటే భువి భువి. ముప్పై నిలువు పరమశివుడి ఆవాసం కైలాసం. ముప్పై మూడు అడ్డం నుదురు లలాటం. ముప్పై ఐదు నిలువు కుసుమాలు పూలు. ముప్పై ఎనిమిది అడ్డం వస్త్రం బట్ట వలువ. ముప్పై తొమ్మిది అడ్డం మృత్యువు మరణం. ముప్పై ఆరు నిలువు భార్య దార. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేలిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.